ఎగ్జిట్ పోల్స్ అసలు ప్రజల నాడిని పట్టుకోగలవా? ప్రజల మూడ్ను సరిగ్గా అంచనా వేయగలవా? ఎన్నికలు వచ్చిన ప్రతిసారి 1కి 10 రకాల ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అసలు వాటిల్లో దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు? ఎక్కువసార్లు ఏ సర్వే సంస్థ చెప్పింది నిజమైంది? గత ఎన్నికల్లో టీడీపీయే గెలుస్తుందని చెప్పిన 3 సర్వే సంస్థలు ఏవి? ycp గెలుస్తుందని చెప్పినా కూడా ఏ సర్వే సంస్థ ఎన్ని సీట్లను వైసీపీకి ఇచ్చింది? గత ఎన్నికల్లో బొక్కబోర్లా పడిన సర్వే సంస్థల లిస్ట్ ఏంటి అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఒక్కో సర్వే సంస్థ గురించి, ఆ సర్వే సంస్థ గత ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పిందన్న దాని గురించి వివరంగా చెప్పుకుందాం. ముందుగా అసలు గత ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి అన్నది ఓ లుక్కేద్దాం. గత ఎన్నికల్లో వైసీపీకి ఏకంగా 151 సీట్లు దక్కాయి. టీడీపీకి 23 సీట్లు మాత్రమే దక్కాయి. జనసేన పార్టీకి మాత్రం ఒకే ఒక్క సీటు దక్కింది. ఇది ఏపీలోని మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన లెక్కలు. అయితే గత ఎన్నికల్లో కొన్ని సర్వే సంస్థలు tdp గెలుస్తుందని కూడా చెప్పాయి, మరికొన్ని ycp గెలుస్తుందని కూడా చెప్పాయి. ఏ సర్వే సంస్థ ఎలా ఎగ్జిట్ పోల్స్ను ఇచ్చారో ఇప్పుడు చూద్దాం. మొదటగా India Today Axis My India survey సంస్థ గురించి చెప్పుకుందాం. ఈ సర్వే సంస్థ 2019 ఎన్నికల్లో ఏపీలో వైసీపీయే అధికారంలోకి వస్తుందని క్లియర్ కట్గా తేల్చేసింది. వైసీపీకి 130 నుంచి 135 అసెంబ్లీ సీట్లు దక్కుతాయని, టీడీపీకి 37 నుంచి 40 సీట్లు మాత్రమే వస్తాయని, జనసేన మాత్రం ఒకే ఒక్క చోట గెలుస్తుందని India Today Axis My India అనే సర్వే సంస్థ వెల్లడించింది. అయితే వాస్తవ ఫలితాలు మాత్రం కాస్త భిన్నం. ఈ సర్వే సంస్థ చెప్పినట్టే ycp అధికారంలోకి వచ్చింది, కానీ ఆ పార్టీకి దక్కిన సీట్లు మాత్రం చాలా చాలా ఎక్కువ. ఈ సంస్థ చెప్పిన దానికంటే ఏకంగా 16 అసెంబ్లీ సీట్లు వైసీపీకి ఎక్కువగా వచ్చాయి. టీడీపీకి కూడా 37 సీట్ల నుంచి 40 సీట్లు వస్తాయని చెప్పింది, కానీ వచ్చింది మాత్రం 23 మాత్రమే. జనసేన విషయంలో మాత్రం ఈ సర్వే సంస్థ అంచనా నిజమైంది. ఇక మరో సర్వే సంస్థ టైమ్స్ now CNX సంస్థ గురించి కూడా చెప్పుకుందాం. ఈ సంస్థ అయితే వైసీపీకి 111 సీట్లు, టీడీపీకి 63 సీట్లు వస్తాయని తేల్చి చెప్పింది. జనసేనకు మాత్రం ఒక్క సీటు మాత్రమే వస్తుందని వెల్లడించింది. అయితే జనసేన విషయంలో ఈ సర్వే సంస్థ అంచనా నిజమే అయింది. వైసీపీయే అధికారంలోకి వస్తున్న అంచనా కూడా నిజమే అయింది. కానీ టీడీపీకి వైసీపీకి దక్కిన సీట్ల విషయంలో మాత్రం చాలా చాలా తేడా అయితే ఉంది. టీడీపీకి 40 సీట్లు ఎక్కువగా, వైసీపీకి 40 సీట్లు తక్కువగా ఈ సర్వే సంస్థ నెంబర్లను చూపించింది. ఇక రిపబ్లిక్ సి ఓటర్ సర్వే సంస్థ గురించి కూడా చెప్పుకుందాం. ఈ సర్వే సంస్థ కూడా వైసీపీయే అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పింది. వైసీపీకి 120 నుంచి 130 సీట్లు వస్తాయని రిపబ్లిక్ సి ఓటర్ సర్వే సంస్థ క్లారిటీ ఇచ్చింది. అదే సమయంలో టీడీపీకి అయితే 45 నుంచి 55 సీట్లు వస్తాయని తేల్చి చెప్పింది. జనసేనకు మాత్రం ఒక్క సీటు కూడా రాదని చెప్పుకొచ్చింది. అయితే ycp సర్కారు వస్తుందని చెప్పిన మాట నిజమే, కానీ సీట్ల విషయంలో మాత్రం చాలా తేడానే ఉందన్నమాట. tdpకి గరిష్టంగా 55 సీట్లు వస్తాయని చెప్పారు, కానీ వచ్చింది మాత్రం 23 మాత్రమే. ycpకి 130 వరకు వస్తాయని చెప్పారు, కానీ వచ్చింది మాత్రం 151 సీట్లు. సో ఈ సీట్ల లెక్కలు మాత్రం కరెక్ట్ కాదనమాట. ఇక మరో సర్వే సంస్థ న్యూస్ 18 IPSOS survey సంస్థ కూడా గత ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ను రిలీజ్ చేశాయి. ఈ సర్వే సంస్థ చెప్పిన దాని ప్రకారం ycpకి 110 నుంచి 125 సీట్లు మాత్రమే వస్తాయని చెప్పింది. tdpకి 50 నుంచి 61 సీట్లు వస్తాయని చెప్పింది. జనసేనకు మాత్రం ఒక్క సీటు కూడా రాదని చెప్పుకొచ్చింది. ప్రభుత్వం మారుతుందని, ycp అధికారంలోకి వస్తుందని చెప్పిన మాట మాత్రమే ఒక్కటే నిజం. కానీ సీట్ల లెక్కలు మాత్రం కరెక్ట్ అంచనాలు అయితే కానే కావు. ycpకి 125 సీట్లను చూపించారు, కానీ అంతకంటే మరో 26 సీట్లు ఎక్కువగా వచ్చాయి. tdpకి 61 సీట్ల వరకు వస్తాయని చెప్పారు, కానీ దానిలో సగం సీట్లు కూడా tdpకి గత ఎన్నికల్లో రాలేదు. కేవలం 23 సీట్లు మాత్రమే tdp దక్కించుకుంది. ఇక సెంటర్ ఫర్ సెఫాలజిస్ట్ సర్వే సంస్థ కూడా వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్ను కూడా చూద్దాం. ఈ సర్వే సంస్థ చెప్పిన దాని ప్రకారం 2019లో ఏపీలో ycpకి 135 అసెంబ్లీ సీట్లు, tdpకి 37 నుంచి 40 అసెంబ్లీ సీట్లు, జనసేనకు ఒక సీటు దక్కాలి. India Today Axis My India survey సంస్థ కూడా ఇదే రకమైన రిజల్ట్ను చెప్పుకొచ్చింది. కానీ సీట్ల విషయంలోనే ఇంకాస్త తేడా అయితే ఉంది. సెంటర్ ఫర్ సెఫాలజిస్ట్ సర్వే సంస్థ చెప్పిన దాని నెంబర్ల కంటే ycpకి మరో 16 సీట్లు ఎక్కువగానే వచ్చాయన్నమాట. ఇక సిపిఎస్ సర్వే సంస్థ చెప్పింది కూడా చూద్దాం. సిపిఎస్ సర్వే సంస్థ చెప్పిన దాని ప్రకారం 2019 ఎన్నికల్లో ycpకి 130 నుంచి 133 అసెంబ్లీ సీట్లు దక్కుతాయని తేల్చి చెప్పింది. అదే సమయంలో tdpకి కేవలం 43 నుంచి 44 అసెంబ్లీ సీట్లకే పరిమితం అవుతుంది. జనసేనకు ఒకే ఒక సీటు దక్కుతుంది. ఇది సిపిఎస్ సర్వే సంస్థ చెప్పిన లెక్కలు. అయితే ycp అధికారంలోకి రావడం గురించి చెప్పింది మాత్రం నిజమే, కానీ సీట్ల విషయంలో అంచనా మాత్రం పూర్తిగా కరెక్ట్ కాదు. ycpకి 133 మాత్రమే గరిష్టంగా వస్తాయని చెప్తే ఏకంగా 151 సీట్లు వచ్చాయి. tdpకి 44 వస్తాయని చెప్తే మాత్రం వచ్చింది మాత్రం 23 మాత్రమే. ఇక వీడిపి అసోసియేట్ సర్వే సంస్థ గురించి కూడా చెప్పుకుందాం. ఈ సంస్థ రిపోర్టు ప్రకారం 2019 ఎన్నికల్లో ఏపీలో ycp అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పింది. tdp 54 నుంచి 60 సీట్లను దక్కించుకుంటుందట. అలాగే ycpకి 111 నుంచి 121 సీట్లు దక్కుతాయని ఈ సర్వే సంస్థ చెప్పుకొచ్చింది. జనసేనకైతే ఏకంగా 4 సీట్లు వస్తాయని కూడా ఈ సర్వే సంస్థే వెల్లడించింది. ప్రభుత్వం మారుతుందన్న విషయం ఒక్కటే మాత్రమే నిజం. సీట్ల లెక్కల్లో మాత్రం వీడీపీ అసోసియేట్ సంస్థ కూడా ఇంకా కరెక్ట్గా అంచనా వేయలేకపోయింది. ఇక aaraa mastan సర్వే సంస్థను కూడా ఓ లుక్కేద్దాం. aaraa mastan చెప్పిన దాని ప్రకారం ycpకి 132 నుంచి 135 సీట్లు దక్కుతాయి. tdpకి 37 నుంచి 40 సీట్లు మాత్రమే వస్తాయి. జనసేనకు మాత్రం గరిష్టంగా ఒక సీటు వస్తుందని aaraa mastan చెప్పుకొచ్చారు. అయితే ycp సర్కారు వస్తుందని చెప్పిన మాట వాస్తవమే, కానీ సీట్ల లెక్కల విషయంలో మాత్రం aaraa mastan కూడా కరెక్ట్గా అంచనా వేయలేకపోయారు. ప్రస్తుతం ఆయన సర్వేను తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది నమ్ముతున్నారు కూడా. aaraa mastan గరిష్టంగా చెప్పిన దానికంటే మరో 16 సీట్లు ఎక్కువే గత ఎన్నికల్లో ycpకి వచ్చాయన్నమాట. ఇవి వైసీపీయే అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పిన సర్వే సంస్థల లిస్టు. అవి గత ఎన్నికల్లో వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్ లెక్కలు. అయితే tdp అధికారంలోకి వస్తుందంటూ ఓ 3 సంస్థలు కూడా అంకెలతో సహా ఎగ్జిట్ పోల్స్ను వెల్లడించాయి. గత ఎన్నికల్లో బ్లండర్ మిస్టేక్ను అయితే చేశాయి, పచ్చి అబద్ధాలు చెప్పాయి. ఆ సర్వే సంస్థలు ఏవి, అవి చెప్పిన నెంబర్లు ఏంటన్నది కూడా చూద్దాం. గత ఎన్నికల్లో tdp అధికారంలోకి వస్తుందని డప్పు కొట్టి మరీ ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పిన మొట్టమొదటి సర్వే సంస్థ Lagadapati Rajagopal survey. LRG flash team పేరుతో ఓ సర్వే సంస్థను లగడపాటి ఎన్నో ఏళ్లుగా నిర్వహించేవారు. ఆ సంస్థ చెప్పిన సర్వేలు కూడా అన్నీ కూడా పక్కాగా ఉండేవి. 100కి 95% నిజమే అయ్యేవి. అందుకే దేశవ్యాప్తంగా ఈ సర్వే సంస్థకు మంచి పేరు కూడా ఉండేది. కానీ అంతకుముందు తెలంగాణ ఉప ఎన్నికల విషయంలోనూ బొక్కబోర్ల పడ్డారు లగడపాటి. అలాగే కావాలనే గత ఎన్నికల్లో tdp గెలుస్తుందని చెప్పుకొచ్చారు. లగడపాటి చెప్పిన లెక్కల ప్రకారం గత ఎన్నికల్లో tdp కి 90 నుంచి 110 సీట్లు రావాలి, వైసీపీకి 65 నుంచి 79 సీట్లు దక్కాలి. కానీ జరిగింది మాత్రం పూర్తిగా వేరు అన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక tdp అధికారంలోకి వస్తుందని చెప్పిన రెండో సర్వే సంస్థ INSS media. ఈ సర్వే సంస్థ చెప్పిన దాని ప్రకారం గత ఎన్నికల్లో tdp కి ఏకంగా 118 సీట్లు దక్కాలి, వైసీపీకి కేవలం 52 నుంచి 57 సీట్లకు మాత్రమే పరిమితం అవ్వాలి. కానీ జరిగింది మాత్రం పూర్తిగా వేరు. tdp అధికారాన్ని కోల్పోగా ఏకంగా 151 సీట్లతో jagan సర్కారు ఏపీలో ఏర్పడింది. ఇక tdp అధికారంలోకి వస్తుందని చెప్పిన మూడో సర్వే సంస్థ TV5. అవును, టీవీ ఛానల్ అయిన ఈ TV5 సర్వేలు కూడా చేస్తూ ఉంది. అఫ్కోర్స్ అది ఎప్పుడు tdp కి అనుకూలంగా సర్వేలను ఇస్తూ ఉంటుందనుకోండి, అది వేరే విషయం. గత ఎన్నికల్లో కూడా tdp కి ముగ్గు అంటూ ఓ ఎగ్జిట్ పోల్ను ఇచ్చింది. tdp కి 105 సీట్లు వస్తాయని, వైసీపీకి 68 సీట్లు మాత్రమే వస్తాయని, జనసేన మాత్రం కేవలం 2 సీట్లనే గెలుస్తుందని TV5 exit పోల్స్లో ఇచ్చింది. కానీ జరిగింది మాత్రం పూర్తిగా వేరు అన్న విషయాన్ని పదే పదే గుర్తు చేయనక్కర్లేదు. ఇవి గత ఎన్నికల సమయంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటూ ఏ సర్వే సంస్థ ఎలా ఎగ్జిట్ పోల్స్ను ఇచ్చాయనే దానికి సంబంధించిన వివరాలు. అయితే 3 సంస్థలు మాత్రం ఎగ్జిట్ పోల్స్లో బొక్కబోర్ల పడ్డాయి. అఫ్కోర్స్ వాస్తవ నిజాలు తెలిసి కూడా పచ్చి అబద్ధాలను ఆ సర్వే సంస్థలు ప్రచురించాయి. మిగిలిన అన్ని సర్వే సంస్థలు కూడా వైసీపీ విజయాన్ని సూచించాయి. కానీ 151 సీట్లు వస్తాయని మాత్రం ఎవరూ కూడా అంచనా వేయలేకపోయారు. ఓ వేవ్ అనేది ఉన్నప్పుడు సీట్ల సంఖ్య ఎక్కడి వరకు వెళ్ళి ఆగిపోతుందన్నది అంచనా వేయటం ఎవరికీ సాధ్యం కాదు కూడా. కాకపోతే నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం India Today Axis My India survey సంస్థ అంచనాలు మాత్రం ఎప్పుడూ కూడా వాస్తవ ఫలితాలకు కాస్త దగ్గరగా ఉంటాయి. ఆ సర్వే సంస్థ చెప్పింది కూడా దాదాపుగా నిజం అవుతూ ఉంటుంది. నేనైతే ఆ సర్వే సంస్థని ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. ఇక మరో విషయం ఏంటంటే, ఎక్కువ సర్వే సంస్థలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఎగ్జిట్ పోల్స్ను ఇస్తుంటాయో దాదాపుగా ఆ పార్టీయే అధికారంలోకి వస్తుందని మాత్రం చెప్పవచ్చు. ఇదండి గత ఎన్నికల్లో ఏ సర్వే సంస్థ ఎలా ఎగ్జిట్ పోల్స్ను ఇచ్చాయన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.